హలో, నమస్తే. నేను Chinmai and welcome back to Chinmai talks. అయితే pregnancy లో రెగ్యులర్ చెకప్స్ ఉంటాయి కదా, అందులో భాగంగా ఈ రోజు నేను ఒక్కదాన్ని హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. మరి హాస్పిటల్లో ఎంత టైం పడుతుందో తెలియదు. అందుకే ఒకవేళ ఆకలి అయితే ఎట్లా అని ముందు జాగ్రత్తగా పెరుగన్నం తీసుకెళ్తున్నా. నాకు స్పెషల్గా పెరుగన్నం అంటే చాలా ఇష్టం. దీన్ని తినడానికి నాకు టైంతో సంబంధమే లేదు. ఓకే, నా it's time to go to hospital. మా ఆయన సింగరేణి ఎంప్లాయ్ కాబట్టి మాకు సింగరేణి హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు చెప్తే నమ్మరు కానీ గవర్నమెంట్ హాస్పిటలే అయినా ఎంత నీట్గా ఉంటుందో అసలు. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి మనకి ఇలా వెళ్ళగానే ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్ని పట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఉమ్మ నీరు బాగానే ఉంది, బేబీ మూమెంట్స్ బాగున్నాయి, అంత బాగానే ఉంది, కానీ నీకు రక్తమే తగ్గుతుంది అని చెప్తూ చెప్తూ రక్తాన్ని ఎలా పెంచుకోవాలి అండ్ ఏమేం ఫుడ్ తీసుకోవాలి కూడా చెప్పింది. అది నేను నా నెక్స్ట్ బ్లాగ్లో మెన్షన్ చేస్తాను. దాంతోపాటు బ్లడ్ డోనర్స్ల లిస్ట్ ఒకటి ఉంటుంది మన దగ్గర, ఆ వాళ్ళ నెంబర్స్ కూడా తీసుకోపో అని చెప్పిండ్రు. సరే సరే నేను నెంబర్లు తీసుకొని బయటకు వచ్చాక టిఫిన్ సెంటర్ కనబడ్డది. ఇంకే పండగ అని తినుకుంటూ కూర్చున్నా. మరి ఇంతకీ నా బ్లడ్ గ్రూప్ ఏంటి? దీనికి రేర్ బ్లడ్ గ్రూప్ అన్న పేరు కూడా ఉంది. గెస్ చేయండి మీరే కమెంట్స్లలో. అండ్ నాకు రక్తం ఇప్పుడు ఎంత ఉన్నది, రక్తం పెంచుకోవడానికి ఏం తినాలి అన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా నా నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. అంతవరకు స్టే కనెక్టెడ్. బాయ్ బాయ్, నమస్తే.